Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు రెసిపీ ఏంటంటే మూంగ్ దాల్. అది హల్దీరామ్ స్టైల్లో మనం మూంగ్ దాల్ చేసుకుందాం. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇష్టపడని వాళ్ళు అసలు ఎవ్వరు ఉండనే ఉండరు. ఇంకెందుకు ఆలస్యం, let's start. ఒక పావు కేజీ పప్పును తీసుకొని మంచిగా మూడు నాలుగు సార్లు కడుక్కోవాలి. తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ వేసుకొని ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా పూర్తిగా నానబెట్టుకున్న పప్పును ఒక చిల్లులు ఉన్న ఒక బౌల్లో వేసుకోవాలి. అలా అయితే అందులో ఉన్న వాటర్ మొత్తం బయటకు వెళ్ళిపోతాయి. ఇలా అందులో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత ఒక మందం క్లాత్ మీద పప్పును మొత్తం పలుచగా వేసుకోవాలి. ఇలా ఒక గంట సేపు ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే దానిలో ఉన్న తేమ అంతా తగ్గిపోతుంది. ఇలా చేయడం వల్ల నూనె ఎక్కువగా పీల్చుకోకుండా ఉంటుంది. అలాగే మంచిగా ఫ్రై అవుతాయి. మంచిగా ఫ్రై అవ్వడం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయి. ఇందులో కంపల్సరీ చేయాల్సింది ఏంటంటే పప్పును ఒక నాలుగు గంటల పాటు నానబెట్టిన తర్వాత కంపల్సరీ దాన్ని ఒక గంట సేపు అన్న ఫ్యాన్ కింద ఆరబెట్టాలి. అలా అయితేనే అందులో ఉన్న తేమ అంతా తగ్గిపోయి అప్పుడు అది క్రిస్పీగా మంచిగా ఫ్రై అవుతుంది. పూర్తిగా తేమ అంతా లేకుండా పోయిన తర్వాత దానిని బాగా కాలిన నూనెలో వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత పప్పు ఇలా పైకి తేలుతుంది. తేలుతున్న పప్పును తీసేసుకోవాలి, లేదంటే వెంటనే కలర్ మారిపోతుంది. ఇప్పుడు మంచిగా ఫ్రై చేసుకున్న పప్పును ఒక ప్లేట్లో వేసుకొని దానిలో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొంచెం స్పైసీగా తినాలనుకునే వాళ్ళు మాత్రం కారం, అలాగే ధనియాల పొడి, దాంతోపాటు చాట్ మసాలా వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. కానీ అలాంటిదేమి వద్దు, ఓన్లీ హల్దీరామ్ స్టైల్ కావాలనుకుంటే సాల్ట్ మాత్రం సరిపోతుంది. ఒకసారి ఉప్పు మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని రుచి చూడండి. ఏమన్నా తక్కువ అనిపిస్తే మళ్ళీ కొంచెం వేసుకొని కలుపుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. క్రిస్పీగా, సాల్టీ సాల్టీగా సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Bye bye, take care.